ఈ రైతుబడి దీంట్లోకి మెషిన్లోకి వచ్చిన తర్వాత రైతులకు కొన్ని పరికరాలు ఉన్నాయి. ఈ 10 మందికి ఉపయోగపడాలని ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఈ సార్లు కనుక్కొని ఏవేవి వస్తువులు ఏ దానికి ఉపయోగపడతాయి నమస్కారం సార్, దీని గురించి
ఇది ఈ మధ్య కాలంలో యూజ్ చేస్తున్న మామూలుగా మనం అందరు చూస్తుంటాము. సోయింగ్ వచ్చేసి ట్రాక్టర్ తో పాటు చేస్తుంటారు, ట్రాక్టర్ సోయింగ్ చేస్తారు. అంటే విత్తనం విత్తేది ట్రాక్టర్ సీట్లు వేసి చేస్తా ఉంటారు. అలా కాకోకుండా దాంట్లో ఏమవుతుందంటే మీరు ఎక్కడైనా టర్నింగ్స్ అట్లా తీసుకున్నప్పుడు ఒక చోట కుప్ప పడిపోతుంది సీడ్ అంతా ఒకే చోట. అట్లా లేకుండా ఇది వేసారనుకోండి, ఈ మిషన్ తో సింగిల్ సింగిల్ గా పడుతుంది ఒక్కొక్క విత్తనం. దీనికి రోలర్స్ ఇలా సీడ్ రోలర్స్ వస్తాయి. సో మీ గింజ సైజుని బట్టి ఆ రోలర్ చేంజ్ చేసేస్తున్నారు.
దీంట్లో
ఇట్లా సైడ్ కి చేంజ్ చేయడానికి ఆ చేంజ్ చేశారంటే ఒక్కొక్క విత్తనమే పడుతుంది. అట్లాగే ఇవి 12 పళ్ళు ఉంటాయి దీనికి. సో మీరు ఏదైతే క్రాప్ వేస్తున్నారో ఆ డిస్టెన్స్ ఎంత కావాలో దాన్ని బేస్ చేసుకుని దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా?
దీన్ని చేస్తూనే ఉంటారు.
మనకి ఎంత చేసుకోవచ్చు?
6 నుంచి 12 వరకు అడ్జస్ట్ అవుతాయి.
దీంట్లోకి ఎన్ని కేజీలు పడతాయి?
దీంట్లోనే మిషనరీ అయితే వస్తుంది కదా వెళ్ళాము మన దగ్గర. మా ట్రాక్టర్ చిన్నది వస్తుంది కదా, మన సైజ్ ఏమో కానీ
ట్రాక్టర్ కి దీన్నే ఫిట్ చేస్తారు, ఫ్రేమ్ లాగా చేసి దీన్నే ఫిట్టింగ్ చేస్తారు.
చిన్నగా ఒక చిన్న ట్రాక్టర్స్ వస్తాయన్నమాట.
అవునవును, దానికి
అంటే ఆ సైజ్ వస్తాయన్నమాట, దాంట్లోకే ఫిట్టింగ్ వస్తుంది.
అటాచ్ చేసి ఫ్రేమ్ మనం
దాంట్లో పోతే దీంట్లోకి ఎన్ని కేజీలు పడతాయి?
దీంట్లో 2 ప్యాకెట్లు పడతాయండి. 2 కేజీలు 3 కేజీలు మన సీడ్ ని బట్టి ఆ ప్యాకెట్ సైజెస్ ని బట్టి. పత్తి అట్లాంటివి అయితే 3 ప్యాకెట్లు కూడా పడతాయి.
మొక్కజొన్న
శనక్కాయ అట్లాంటివి, మొక్కజొన్న అంటే 2 ప్యాకెట్లు ఫుల్ గా పడతాయి ప్యాకెట్స్ అయితే. అంటే ఇది జస్ట్ మనము ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కానీ పిల్లవాళ్ళు కానీ ఈజీగా ఆపరేట్ చేయొచ్చు.
ఇవే ఇప్పుడు ఎక్కువ.
జస్ట్ ఇలా తోస్తూ వెళ్ళిపోవడమే.
ఇప్పుడు నువ్వు రోజు ఒక మనిషి కూరంతా
ఒక మనిషి 3 ఎకరాల దాకా పత్తి అట్లాంటివి అయితే 3 ఎకరాలనే పెట్టచ్చు. మనం మొక్కజొన్న అంటే కొంచెం పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది. సో మనం పెట్టే డిస్టెన్స్ బట్టి, అంటే రోడ్డు ఎంత డిస్టెన్స్ పెడతామో దాన్ని బేస్
ఏదైనా కానీ
వితౌట్ గేర్ అంటే
చేసుకుని
రైతులకు ఇది చాలా
సైజు.
చాలా అవసరం సార్ మాకు.
లేబర్లు చిక్కాలంటే చాలా ఇబ్బంది.
మేమైతే ఉన్నది గుత్తి పెద్దవాడు గురు. సంవత్సరానికి దాదాపు ఒక 100 ఈజీగా అమ్ముతాం. ఒక సీజన్ లోనే 60-70 అమ్మేస్తాం మెషిన్.
ఎన్ని రకాల సీడ్స్ దీంట్లో పెట్టావు?
దీని కాస్ట్ 6,500.
ఎన్ని రకాల సీడ్స్? పక్కన రిపేర్ ఏం రాదా సార్?
రిపేర్ 99% రాదు. ఇన్ కేసు వస్తే మన సాయిల్ కండిషన్స్ బట్టి ఒకవేళ ఎక్కడైనా రాళ్ళు అట్లా ఉండి ఏమైనా పోయినా ఈ సైడ్ బేరింగ్స్ వస్తాయి చిన్నవి. పోతే ఆ బేరింగ్ ఒకటి పోతుంది.
మిషన్ ద్వారానా? ఏం మిషన్ లేదా? మనసు తప్పుకొని పోయేదా?
స్పేర్ పార్ట్స్ అని
ఏం లేదు, ఉంటాయి, మేమే మార్చుకోవచ్చా?
మీరే మార్చుకోవచ్చు. నేను యూట్యూబ్ లో కూడా వీడియోస్ పెట్టి లింక్ షేర్ చేస్తే ఎవరైనా రైతులు అడిగితే మీ దగ్గరైనా మార్చుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఇదేందుకు యూజ్ అవుతుంది సార్?
ఇది వచ్చేసి ఇప్పుడు ట్రాక్టర్ తో కూడా విత్తనం, ట్రాక్టర్ తో విత్తనం విత్తినప్పుడు కొన్ని చోట్ల ఒక సాలు సాలు మొత్తం పడి ఉండదు, విత్తనం జారిపోయి ఉంటుంది, గ్యాప్ పడి.
ఉన్నాము.
అట్లాంటప్పుడు మనం ఏం చేస్తాం, మనుషుల్ని తీసుకుపోతే వాళ్ళు ఇట్లా ఏళ్ళతో తీసి విత్తనం పెట్టుతూ పోతుంటారు. అలా కాకుండా సేమ్ దీంట్లో కూడా రోలర్స్ వస్తాయి చిన్నవి.
అదేంద్రా?
సో మన ఏ విత్తనం అయితే వేస్తున్నామో మనము ఇలా ఒక్కొక్క విత్తనం పెట్టేసి ఇది సైజుని పట్టేసి రోలర్ చేంజ్ చేసేసుకోవాలి. దాంట్లో రోలర్ చేంజ్ చేసేసుకొని ఎక్కడైతే మనం విత్తనం ఇస్తాలో దీన్ని చెప్పి ఇట్లా ప్రెస్ చేయాలి. ఇది దేని మీద
ఈ టైప్
సో ఇట్లా ప్రెస్ చేశారంటే ఇది వచ్చేసి భూమికి ఆనుకుంటుంది. ఇది కిందికి, ఇది విత్తనం లోపల ప్రెస్ అయినప్పుడే ఓపెన్ అవుతుంది.
అది ఇతను మన లోపల మన ఎంతలో కాల్చింది అంతలో
అంతట్లో ఈడొకటి ఫస్ట్ సపోజ్ ఈడొకటి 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 వెంట వెంటనే కూడా ఒత్తుకుంటూ వెళ్ళిపోవాలి.
మనకు ఎంత డిస్టెన్స్ కావాలో అంత డిస్టెన్స్.
ఒక ఎకరా ఇది 2000 పడుతుంది.
ఎంత పడుతుంది?
సేమ్ ఇట్లాంటిది సీడ్ ఫర్టిలైజర్ కొన్ని కొన్ని సార్లు
ఇది ఎంత పడుతుంది?
6500.
మొక్కజొన్నలు.
మనకి సేమ్ దాని అట్లే ఉంది. దీని వివరాలు
ఇది సేమ్ అయినా సీడ్ ఫర్టిలైజర్ అంటే మనం దీంతో పాటు ఇత్తనంతో పాటు ఎప్పుడైనా మందు కానీ ఇస్తాం
డిఏపి అనుకో ఎగ్జాంపుల్.
ఎగ్జాంపుల్ ఒక పక్క డిఎస్ ఒక పక్క ఇత్తనం వేసేసి ప్రెస్ చేసి
అంటే దీంట్లో ఎన్ని కేజీలు
ఇది సేమ్ 2 ప్యాకెట్ 2 కేజీలు ప్యాకెట్.
2 కేజీలు 2 కేజీలు విత్తనం 2 కేజీలు మందు
ఇవి మందు. దీంట్లో ఒకటి ఫెసిలిటీ ఏంటంటే
ఇట్లా వచ్చినప్పుడల్లా మందు ఇత్తనంతో పాటు మందు కూడా పడింది.
ఇప్పుడు చిన్నది
దీంట్లో
కొంచెం బయటకు మనం వచ్చే పక్క కొద్దిగా పెడతానే లోపలికి వెళ్ళిపోతుంది.
గుంటగా ప్లస్ పాయింట్ అది. ఎత్తే వరకు మనకు అది పడతానే అదే సరే
చాలా యూస్ఫుల్ అవుతుంది. మా ఏరియాలో పత్తి మొక్కజొన్న ఎక్కువ, పత్తి ట్రాక్టర్స్ నాకు కూలోళ్ళకి దాదాపు 400-500 ఇస్తారు పడి గింజలు పెట్టేకి.
కాదా మన రైతులకు ఇప్పుడు
పడితనాలు పెట్టుకోవడం అది ఒకటి చాలా యూస్ఫుల్.
రైతులు అందరూ లేబర్ ఇబ్బంది లేకుండా మంచి
సార్, ఈ మిషన్ దేనికి?
ఇది బ్రష్ కట్టర్ అన్న, మన చేనులలో సొప్పగా తీసే కానీ గడ్డి కత్తిరించే ఇది బ్యాగ్ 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 మాదిరి తగిలిస్తుంది వెనకాల.
ఈ అనంతపురంలో
ఈ పోల్ ఒకటి మనకి చేతికి వస్తుంది ఇట్లా ముందరికి.
అక్కడ
ఇది 3 రకాలు వస్తాయి. ఇది ఒకటి, అక్కడ ఉన్న ఒక 2 టీత్ బ్లేడ్ ఒకటి, 80 టీత్ బ్లేడ్ ఒకటి.
ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సో అది గడ్డి కట్ చేసుకోవడానికి కానీ సొప్పగా తీసుకునే కానీ బాగా పనిచేస్తుంది.
సార్ దీనికి
సరే.
వీళ్ళు తిరిగేది గడ్డి కలుపు తీసే వీళ్ళు ఉంటుంది, దీనికి ఏమంటారు?
గడ్డి కలుపు
మట్టితో దున్నేది ఏది దాని
మట్టితో సహా దేనికైనా వీటికి మొత్తం తీసేయాలి.
అంటే దీన్ని తీసేసి
ఇది మొత్తం వీటి వరకు తీసేస్తే ఇది సైడ్ కి వచ్చేస్తుంది. లోపల వచ్చేసి ఒక షాఫ్ట్ మాదిరి కూర్చునే వస్తుంది. అది కూర్చోబెట్టేసి ఇది కలుపు తీసుకునే బాగా పని.
దాంట్లోకి దీని కాస్ట్ ఎంత?
ఇది మిషన్ ఒకటైతే 10,500 సార్, 10,500 11,000. ఇది సపరేట్ సార్ మీద.
ఇది 10,000.
ఇది 10,500, 11,500, 12,500 మన దాన్ని 2 స్ట్రోక్, 4 స్ట్రోక్ రెండు ఉన్నాయి.
4 స్ట్రోకా 4 స్ట్రోకేనా?
ఫోర్ స్ట్రోక్ ఎంత పడుతుంది?
4 స్ట్రోక్ అయితే ఈ మోడల్ లో 13,000 పడుతుంది.
అంటే
మిషన్ మాత్రమే ఇది కాకుండా బ్యాక్ ప్యాక్ అయితే, సైడ్ ప్యాక్ అయితే
అది కాకుండా
అన్న అన్న
9,500, 10,000.
అది
ఆ వైర్ మీద ఒకటి తన పక్కన
అవును, ఇది కలిపితే 15,000 దాకా పడుతుంది.
ఆ ఇంజన్ ఒకటి దాని కల్పించుకోవాలా
చూస్తున్నా.
అవును,
కదా.
మొత్తం కలిపి ఒక 11-12 కేజీలు వస్తుంది.
ఇక్కడ కనుక్కొని ఆడ తీసుకోవడానికి అడుగుతాను.
చిన్న సైడ్ వెనక్కి.
ఇది పెట్రోల్ ఆయిల్
ఇది పెట్రోల్
ఖాళీ పెట్రోల్
అయ్యే వాటర్ చాలు చాలు.
ఆయిల్,
ఆయిల్ కలుపుకొని
అదే దాంట్లో పెడితే దాంట్లో వాస్తుంది.
పెట్రోల్ ఆయిల్ కలిపి దీంట్లో 4 స్ట్రోక్ కూడా ఉంది.
ఒక లీటర్ ఎన్ని గంటల సేపు వస్తుంది?
ఒక లీటర్ గంట మనకు దాన్ని బట్టి గంట లోడ్ పడుతుంది.
చిన్న చిన్న
4 స్ట్రోక్ మైలేజ్ ఎక్కువ వస్తుంది కంపేర్ చేస్తే.
అది చక్రాలు ఉన్నారు.
కానీ ఇదే టార్క్ ఎక్కువ ఉంటుంది. పని చేయాలంటే బాగా ఇదే, కానీ ఆయిల్ ఎక్కువ కొంచెం
ఆయిల్
అది అంతా ఒక పక్క పెడుతుంది కొంచెం.
కొంచెం తక్కువ వేసి కంటిన్యూగా కొట్టామనుకో ఇంజన్లు సీజ్ అయ్యే ఛాన్సెస్
గడ్డి కొట్టి ఇదైతే వచ్చి
అవులే సన్నగిడ్డి
బాగా
ఫోర్ స్ట్రోక్ రేట్ ఎక్కువ.
4 స్ట్రోక్ దీనికి ఒక 1000 15,000.
వాడరా గడ్డి కొట్టున్నాయి.
మరి దానికి దీనికి 5,000 వస్తుంది.
పని బాగా జరగాలంటే ఇదే, కాకపోతే ఆయిల్ పెట్రోల్ కొంచెం ఆయిల్ తక్కువ వేసినా కూడా మన ఇది కాదు,
ఎప్పటికైనా మెయింటెనెన్స్ తక్కువ రావాలంటే అదే లేకుండా.
కొంచెం ఎక్కువ వేసుకున్నా సైలెన్సర్ లో వస్తుంది.
మీరు ఆన్లైన్లో ఏమన్నా రైతులు
సార్ ఆన్లైన్ అంటే నాకు నేను బస్సు ఓకే.
ఫోన్ పే చేసిన తర్వాత మీ నెంబర్ చెప్పండి.
అది వచ్చేసి SBMS agri solutions అండి. గుత్తి మరియు పెద్దవడుగూరులో ఉన్నాయి బ్రాంచెస్, రెండు బ్రాంచ్లు ఉన్నాయి. మీకు ఎక్కడికైనా పంపాలన్నా త్రూ బస్ పంపిస్తాం, ఆర్టీసీ బస్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ. నా నెంబర్ 9652534358. ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళు కాల్ చేయండి, బస్సుకు వేసైనా పంపిస్తాం. సర్వీసెస్ ఏమైనా ఉన్నా ఫోన్ ద్వారా రెస్పాండ్ అవుతాం. ఇన్ కేస్ అవ్వకపోతే పంపించినా ఓకే, లేదా అక్కడికి మేము పాసిబుల్ ఉంటే వచ్చి చేయడానికి కూడా feasible. Thank you.
Battery pump ఎవరిదైనా spare.